రాజకీయ నాయకులు రెండు రకాలు. అధికారం రాకముందు ఒకలా ఉండి అధికారం వచ్చిన తర్వాత జనం మొహం చూడని వారు రెండో రకం. రాజకీయ నాయకులు అధికారం వచ్చిన తర్వాత అరొకరు అభివృద్ధి పనులకే పరిమితమయ్యేవారు. కానీ పవన్ కళ్యాణ్ మూడో రకం. అధికారం అనే పదం ఆయనకు అక్కర్లేదు, సేవ చేయటమే ఆయన ఉద్దేశం. పదవిలోకి రాకముందు, పదవి వచ్చిన తర్వాత ఆయన వ్యవహార శైలి ఒకేలా ఉంది. ఉన్నతంలోనే సేవ చేయాలి, ప్రజల్ని బాగు చేయాలి, వాళ్ళ బతుకులు మార్చాలి. నిత్యం పవన్ మనసులో ఉండే తలంపు ఇదే. కొంతమంది రాజకీయ నాయకులు పావలా పని చేసి రూపాయి డబ్బు కొట్టుకుంటారు. కానీ పవన్ అలా కాదు. చేసిన పని కూడా చెప్పుకోవటం లేదు. ఇంకా చెప్పాలంటే ఒక పని చేస్తున్నామని కూడా ఆయన పైకి చెప్పటం లేదు. మనసులో అనుకుంటున్నారు, పని మొదలు పెడుతున్నారు, ప్రజలకు మంచి చేస్తున్నారు. ఇది పవన్ రాజకీయం. దీన్ని ప్రజా రాజకీయం అంటారు. చాలా మంది నేతలకు తెలియని వ్యవహారం. ఓ చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం బల్లగర్వ గ్రామ పంచాయతీ పరిధిలో ఓ రోడ్డు పనులను పరిశీలించడానికి వెళ్లారు పవన్ కళ్యాణ్. తను స్వయంగా పురమాయించిన పనులవి. పైగా వ్యక్తిగత పర్యవేక్షణ కూడా ఉంది కాబట్టి ఎక్కడా ఎలాంటి లోటు లేకుండా పనులు చకచకా సాగుతున్నాయి. అయితే ఇక్కడ మ్యాటర్ అయితే అది కాదు. ఆ పనులు పరిశీలించిన తర్వాత తిరుగు ప్రయాణంలో బల్లగర్వ గ్రామానికి కిలోమీటర్ దూరంలో ఉన్న మజారా గ్రామానికి వెళ్లారు. నలభై మంది మూడు పిల్లలు చదువుతున్న ఓ బడి చూశారు. ఆ పాఠశాల భవనం కూలిపోవటానికి సిద్ధంగా ఉంది. గ్రామస్తులు కూడా అదే మాట చెప్పారు. పైగా తాగునీటి వసతి, టాయిలెట్లు కూడా లేవు. పవన్ అన్నీ చూశారు. ఎప్పట్లానే అన్నీ రాసుకున్నారు. మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఎవరితో ఏం మాట్లాడకుండానే వెళ్ళిపోయారు. ఆ తర్వాతే అసలు పని ప్రారంభమైంది. శిథిలావస్థలో ఉన్న స్కూల్ భవనాన్ని కూల్చేశారు. ఆ స్థానంలో పక్కా బిల్డింగ్ నిర్మిస్తున్నారు. ఇంతకు ముందున్న బిల్డింగ్ కట్టే పెద్దది అది. ఆ పక్కనే బోర్ తవ్వించారు. ఇంకా కాస్త దూరంలో మరుగుదొడ్ల నిర్మాణం మొదలైంది. మొత్తంగా పాఠశాల చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణం కూడా సాగుతోంది. పవన్ సచివాలయానికి వెళ్ళి వెంటనే ఆ స్కూల్కి నిధులు కేటాయించారని అంతా అనుకున్నారు. కానీ ఇక్కడే పవన్ గొప్పదనం ఏంటో అందరికీ తెలిసొచ్చింది. ప్రభుత్వ నిధులు మంజూరు చేయాలంటే దానికో పద్ధతి ఉంటుంది. ఆ ప్రాసెస్కు టైం పడుతుంది. ఈలోగా బడి కూలిపోయి ఏదైనా ప్రమాదం జరగచ్చు. పైగా వేసవి సెలవులు ముగిసే నాటికి బడి తిరిగి ప్రారంభం కావాలి. ఇవన్నీ ఆలోచించిన పవన్ తన సొంత డబ్బుతో ఆగమేఘాల మీద ఆ బడి నిర్మాణాన్ని పూర్తి చేస్తున్నారు. ఈ విషయం తెలిసిన చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. పవన్ గురించి తెలిసిన వాళ్ళు మాత్రం అస్సలు ఆశ్చర్యపోవడం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంతే, మంచి చేయాలనుకున్నప్పుడు ఆయన చేస్తారంతే. ప్రభుత్వ నిధులు పెడుతున్నామా, సొంత డబ్బుతో చేస్తున్నామా అనేది ఆయన చూడరు. ప్రజలకు మంచి జరిగిందా లేదా అనేది మాత్రమే చూస్తారు. అధికారం రాకముందు ఒకలా, వచ్చిన తర్వాత మరోలా ఉండటం పవన్కి తెలియదు. పవర్లో లేనప్పుడు కూడా ఆయన ఇలానే వ్యవహరించారు. తీవ్ర నష్టాల్లో ఉన్న కౌలు రైతులకి ఆర్థిక సహాయం చేశారు.
అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన జాలరుల్ని ఆదుకున్నారు. ఇప్పుడు అదే మనసుతో ముందుకు దూసుకుపోతున్నారు. అధికారం వచ్చిన తర్వాత జనాల్ని పట్టించుకోని రాజకీయ నాయకులున్న ఈ దేశంలో అధికారంలో ఉంటూ కూడా సొంత ఖర్చుతో ప్రజా సంక్షేమం చేస్తున్న పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.